మనం ప్రతిరోజు పఠించే హనుమాన్ చాలీసా, దాని అసలు పుట్టుక ఏమిటో మీకు తెలుసా? ఇది కేవలం శ్లోకాల సమాహారమా లేదా దివ్యశక్తి ఉన్న ఆధ్యాత్మిక ఆయుధమా? 16వ శతాబ్దంలో గోస్వామి తులసీదాస్ అనే రామభక్తుడు ఉండేవాడు. ఒకరోజు ముగ్గురు దొంగలు ఆయనపై దాడి చేయాలని ప్రయత్నించారు. తులసీదాస్ హనుమంతుని ప్రార్థించగా హనుమంతుడు ఆ క్షణంలో ప్రత్యక్షమై దొంగలను భయపెట్టి వెళ్లిపోయేలా చేశాడు. అదే రాత్రి బ్రహ్మముహూర్తంలో తులసీదాస్ అకస్మాత్తుగా లేచి కేవలం ఒక్క రాత్రిలో 40 శ్లోకాలతో కూడిన హనుమాన్ చాలీసా రచించాడు. ఇది ఆ దేవుడి అనుగ్రహంతో జరిగిందని నమ్మకం. చాలీసా అంటే 40. ఈ 40 శ్లోకాలు మన శరీరం, మనస్సు, శ్వాస అన్నిటినీ శుభ్రపరిచే శక్తిగా చెప్పబడతాయి. చాలీసా పఠనంతో ధైర్యం, శాంతి, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. జ్యోతిష్యం ప్రకారం హనుమాన్ చాలీసా చదివితే శని, రాహు, కేతు వంటి గ్రహాల ప్రభావం తగ్గుతుంది. అందుకే భూత పిశాచ నికట నహియావే మహావీర్ జబ్నాం సునావే అంటే హనుమంతుని నామం జపించినప్పుడు చెడు శక్తులు దగ్గరికి రావు. చాలీసాలో మరో గొప్ప శ్లోకం అష్టసిద్ధి నౌ నిధికే దాత అంటే హనుమంతుడు 8 రకాల యోగిక శక్తులు ఇవ్వగలడు. ఇవి సాధించేందుకు యోగులు ఏళ్ల తరబడి సాధన చేస్తారు. కానీ భక్తిగా చాలీసా పఠిస్తే ఆ ఆశీర్వాదం దొరకవచ్చు. హనుమాన్ చాలీసా ఇది కేవలం శ్లోకాల సంగ్రహం కాదు, పవిత్రమైన కవచం. మన భయం, ఆందోళన, ఆరోగ్య సమస్యల నుంచి మనల్ని రక్షించే దైవ బలం. చాలీసా ప్రతిరోజు పఠించడం వల్ల హనుమంతుని ఆశీర్వాదం మీతో ఉంటుంది. చెప్పండి జై శ్రీరామ్. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.